నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, నడుము నొప్పి, కాళ్ళు లాగడం, అధిక రక్తస్రావం, కళ్ళు తిరగడం, నీరసం, చికాకు, తిమ్ముర్లు లాంటి సమస్యలు మహిళలను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వృత్తి, వ్యక్తిగత జీవితంలో ప్రశాంతత లేకుండా చేస్తాయి. కొంతమంది నెలసరి సమయంలో సమస్యలను భరించలేక మందులను వేసుకుంటూ ఉంటారు. ఇది అసలు మంచి పద్ధతి కాదని నిపుణులు అంటున్నారు. ఆహారంలో కొన్ని మార్పులు చేసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడొచ్చని చెప్తున్నారు. నెలసరి సమయంలో కొన్ని ఆహార పదార్థాలను దూరం పెడితే మంచిది. నెలసరి సమయంలో ఏ ఆహార పదార్థాలను తినకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ చేసి కొత్తవారు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి నెలసరి సమయంలో స్వీట్స్ తినాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. కానీ నెలసరి సమయంలో స్వీట్స్, కూల్ డ్రింక్స్కు దూరంగా ఉండడమే మంచిది. పీరియడ్స్ సమయంలో స్వీట్స్ తింటే రక్తంలో చక్కెర స్థాయిలో హెచ్చు తగ్గులు ఉంటాయి. దీని వలన మానసిక కల్లోలం, ఉద్రిక్తతకు దారితీస్తాయి. నెలసరి సమయంలో చక్కెర ఎక్కువగా తీసుకుంటే పొత్తి కడుపు నొప్పి ఎక్కువయ్యే ప్రమాదం ఉంటుంది. పీరియడ్ సమయంలో బజ్జీలు, పకోడీలు, ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటి ఆయిల్ ఫుడ్స్ను దూరంగా ఉంచాలి. ఇలా చేస్తే కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారంలో శరీరంలో మంటకు దారితీస్తాయి. ఇది తిమ్మిరి, వెన్ను నొప్పి లాంటి ప్రమాదాన్ని పెంచుతుంది. పీరియడ్ సమయంలో చిప్స్, ప్యాకెట్స్ ఫుడ్స్కు దూరంగా ఉండాలి. చిప్స్, ప్యాకెట్స్ ఫుడ్స్లో సోడియం పుష్కలంగా ఉంటుంది. ఈ ఆహార పదార్థాలను తగ్గించడం ద్వారా అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చును. నెలసరి సమయంలో పచ్చళ్ళకు దూరంగా ఉండాలి. పీరియడ్ సమయంలో కడుపు ఉబ్బరం సమస్య ఎక్కువగా ఉంటుంది. పీరియడ్స్ సమయంలో ఉప్పును తక్కువగా తీసుకోవాలి. దీనివలన కడుపు ఉబ్బరం సమస్య పరిష్కారం అవుతుంది. కొంతమంది అలసట కారణంగా కాఫీలు, టీలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కాఫీ, టీ ఎక్కువ తీసుకోవడం వల్ల పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పీరియడ్స్ సమయంలో ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, కేకులు వంటివి ఎక్కువగా తినకూడదు. ఇవి తింటే మీకున్న సమస్యలకు తోడు మరిన్ని సమస్యలు పెంచుతాయి. కడుపు నొప్పి, అజీర్తి సమస్యలు వస్తాయి. అలాగే ప్రాసెస్ చేసిన ఆహారాలను, వేయించి ఆహారాలను, కూల్ డ్రింక్స్ను, సోడాలను కూడా నెలసరి సమయంలో ఎక్కువగా తీసుకోకూడదు. ఇవి జీర్ణ సమస్యను, ఇతర వ్యాధులను అధికంగా పెంచుతాయి. వీటిలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది శరీరంలో వాపును పెంచుతాయి. అలానే పీరియడ్ సమయంలో ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం వలన ఐరన్ లెవెల్స్ తగ్గిపోతాయి. దాని వలన బాడీ పెయిన్స్, నీరసం మరియు అలసిపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు పాలకూర వంటి ఆకుకూరలను తీసుకోవడం వల్ల ఐరన్ లెవెల్స్ పెరగడానికి సహాయపడతాయి. పైగా ఆకుకూరల్లో ఐరన్తో పాటు అన్నో పోషకాల విలువలు ఉండడం వలన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పీరియడ్ సమయంలో కాఫీ తీసుకోవడం వలన తలనొప్పి వంటి సమస్యలు ఎదురవుతాయి కాబట్టి కాఫీకి బదులుగా అల్లం టీ తాగాలి. అల్లం టీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దాని వలన కండరాలపై ఒత్తిడి తగ్గుతుంది మరియు ముఖ్యంగా వికారం, వాంతులు వంటివి కూడా రాకుండా ఉంటాయి. అయితే ఒక రోజుకు 4 గ్రాముల అల్లం కంటే ఎక్కువగా తీసుకోకూడదు. సాధారణంగా పీరియడ్ సమయంలో చాక్లెట్స్ను తినమని అందరూ చెబుతూ ఉంటారు. అయితే పీరియడ్లో సైకిల్ డార్క్ చాక్లెట్స్ మాత్రం అస్సలు తీసుకోకూడదు అని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే డార్క్ చాక్లెట్లో అధిక శాతం ఐరన్ మరియు మ్యాగ్నీషియం ఉండడం వల్ల అన్ని రకాల ఆహార పదార్థాలతో పాటు తాజా పండ్లు మరియు నట్స్ తీసుకోవాలి. ముఖ్యంగా ఎక్కువ నీరును తీసుకోవాలి. అలానే పండ్లను ప్రాధాన్యత ఇవ్వాలి. ఉదాహరణకు పుచ్చకాయ మరియు కీరదోస. కొంతమంది మహిళల్లో పీరియడ్ సమయంలో తీయటి ఆహార పదార్థాలను తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే అలా తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. అలాంటప్పుడు తీయగా ఉండేటటువంటి పండ్లను తీసుకోవడం వలన శరీరం డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. నెలసరి సమయంలో శరీరంలోని అనేక మార్పులు కలుగుతాయి కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. కొన్ని ఆహారాలు నొప్పి, వాపు మరియు ఇతర లక్షణాలను తీవ్రం చేయవచ్చు. అందులో చక్కెర స్థాయి తీసుకోవడం వలన మానసిక స్థితి పైన తీవ్రమైన ప్రభావితం ఉంటుంది. కాబట్టి కడుపు నొప్పిని పెంచుతుంది. ప్రాసెస్ చేసిన ఆహారాలను, సోడా, కేకులు, ఇతర మిఠాయిలను తక్కువగా తీసుకోవడం మంచిది. ప్రాసెస్ చేసిన ఆహారాలు, చిప్స్, పిజ్జా వంటి ఆహారాలను తీసుకోవడం మంచిది కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పీరియడ్ సమయంలో పిజ్జాలు, పాస్తా, బర్గర్, పొరాటాలు లాంటివి ఆహార పదార్థాలు దూరం పెడితేనే చాలా మంచిది. ఇవి మైదాతో తయారు చేస్తారు కాబట్టి మైదా ప్రాసెస్ చేస్తారు. మైదా ఎక్కువగా తీసుకుంటే మలబద్ధకం, కడుపులోని గ్యాస్, అజీర్తి వంటి సమస్యలకు దారితీస్తుంది. ఇవి ఎక్కువగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. చాలామంది నెలసరి సమయంలో జంక్ ఫుడ్, ఐస్ క్రీమ్స్, అతిగా నూనెలో వేయించిన పదార్థాలు వంటివి ఇతర తరహా పదార్థాలను తింటూ ఉంటారు. దీని వలన అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఆరోగ్య నిపుణులు చెప్తూ ఉంటారు. పండ్లు, కూరగాయలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్లు పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు ఆకుకూరలు, బెర్రీలు, సిట్రస్ ఫ్రూట్స్ను చాలా మంచివి. అలాగే పప్పు గింజలను తినడం కూడా మంచిది. ఇందులో ప్రోటీన్, ఐరన్ పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కడుపు ఉబ్బరాన్ని కూడా తగ్గిస్తూ ఉంటాయి. ఇవి ఎంతో మేలు చేస్తాయి. పీరియడ్ సమయంలో చక్కెర తక్కువగా ఉండే పదార్థాలను తీసుకోవడం వల్ల చాలా మంచిది. వీటి ద్వారా ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. నెలసరి సమయంలో శరీరాన్ని హైడ్రేట్ చేయడానికి నీరు చాలా ముఖ్యం. దీనివలన బాడీలో ఉండే అనవసరమైన పదార్థాలు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలానే పీరియడ్స్ టైంలో ఎక్కువగా బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఒక అరటి పండును తిని మంచినీళ్ళు తాగాలి. ఇలా చేస్తే ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం తగ్గిపోతుంది. నెలసరి సమయంలో కొంతమందికి బ్లీడింగ్ అస్సలు అవ్వదు. అలాంటి వాళ్ళు కొంచెం నువ్వులు మరియు కొంచెం బెల్లంని తింటే ఎక్కువగా నెలసరి సమయంలో బ్లీడింగ్ అవ్వని వాళ్ళకి అవుతుంది. నెలసరి సమయంలో శనగిత్తనాలను అస్సలు తినకూడదు. నెలసరి సమయంలో అరటిపండు, బెల్లాన్ని మాత్రమే తినాలి. ఏ ఇతర పదార్థాలను తిన్నా కానీ మన ఆరోగ్యానికి హాని జరుగుతుంది. నెలసరి సమయంలో జాగ్రత్తగా ఉండకపోతే అనేక మన ఆరోగ్యం రోగాత్మకు కారణమవుతుంది.